ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. కేఏ పాల్ పేరు చెప్పంగానే మీకేం అర్థమవుతుంది? అబ్బా, ఒక కామెడీ పర్సన్, ఆయన నోబెల్ ప్రైజ్ వచ్చింది కానీ దేనికి ఉపయోగం లేకుండా పోయింది, వట్టిగా పార్టీ పెట్టిండు, పెద్ద కామెడీ పీసు, నాకు తెలీదమ్మా అంటూ ఎప్పుడు కాంట్రవర్సీలలో కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటాడు, ఇదే కదా. కానీ ఆయన ఈరోజు మాట్లాడిన మాటలు వింటే అందరూ కూడా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి హ్యాట్స్ ఆఫ్ సార్ అని చెప్పాలి. ఆ లెవెల్ ఆఫ్ రెస్పెక్ట్ ఆయన గెయిన్ చేసుకున్నారు. అయితే దానికి సంబంధించి ఆయన ఒక దగ్గర స్పీచ్ ఇవ్వడం జరిగింది క్యాన్సర్ స్టేట్లో. ఆ స్పీచ్లో ఆయన ఏం చెప్పాడు తెలుసా? 58 దేశాలు కొట్టుకుంటున్నాయి, వాటికి సంబంధించి అవేవి కూడా యుద్ధ వాతావరణం వరకు వెళ్ళకూడదు, అందరూ కూడా శాంతిబద్ధంగా ఉండాలి అని చెప్పేసి, అదే కాకుండా ఈ ఇండియా నుంచి అదేవిధంగా అమెరికా, ఈ రెండు దేశాలు అస్సలకే కొట్టుకోకూడదు, ఏదేమైనా సరే నాలెడ్జ్ని పంచుకుందాము, నాలెడ్జ్ని తీసుకుందాము, మాకు సంబంధించి జాబ్స్ కానీ మిగతావన్నీ కూడా ఇక్కడ ఇచ్చే వెసులుబాటును మీరు కల్పించండి అంటూ చెప్పుకొచ్చిన మాటలు. అదే కాకుండా ఆయనకి సంబంధించి ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట ఇప్పుడు అందరు ఇండియన్స్ కూడా మాట్లాడుకుంటున్నారు. ఆయన చెప్పిన మాటలు అలాంటివి. ఆయన క్రైస్తవానికి సంబంధించి అదేవిధంగా ఎప్పుడూ కూడా శాంతి అనే ఒక మాట నుంచే ముందుకు వెళ్తూ ఉంటారు. ఆయన ఏదేమైనా సరే, అంతెందుకండి, ఆయన తెలుగు రాష్ట్రాలలో ప్రజాశాంతి అనే పార్టీ పెట్టినప్పుడు కూడా దేశంలో ఎలాంటి గొడవలు జరగకూడదు, ఎప్పుడూ కూడా శాంతి వైపే మనం ఉండాలి అని చెప్పేసి చెప్పుకొస్తారు. ఇక మెయిన్ పాయింట్కి వస్తే ఆయన ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న యుద్ధాలన్నీ ఆగిపోవాలి, ఏవేవి జరుగుతున్నాయో అవన్నిటికీ ఒక అడ్డంకి పడాలి. డాలర్లకి సంబంధించి ఇప్పుడు ధనవృద్ధి అవుతుంది, ధనానికి సంబంధించి చాలా వేస్ట్ అయిపోతుంది, ఆ ధనాన్ని మనం కాపాడుకోవాలి, ఫ్యూచర్ జనరేషన్స్ కోసం ఆపాలి అంటూ ఆయన ఏవేవైతే మాటలు మాట్లాడారో అవన్నీ కూడా ఇప్పుడు అందరూ కూడా అరే ఈయన కదా కేఏ పాల్ గారు అంటే, డాక్టర్ కేఏ పాల్ గారు అంటే ఈయన్నే కదా, ఇన్ని రోజులు చూసింది ఇంకొక వ్యక్తిని, అసలు ఈయనకి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు అన్నప్పుడు ఈయనకి ఎలా ఇచ్చారా నాయన అని అనుకున్న వాళ్ళందరే ఎస్ ఈయనకే నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి, ఇలాంటి వ్యక్తులే దేశానికి కావాలి అని ఇప్పుడు అందరూ కూడా ఆయనకి సెల్యూట్ చేస్తున్నారు. ఒకసారి మీరు కూడా ఆ వీడియో చూసేయండి.
Let's pray. Our heavenly gracious Father, I come before you for these wonderful men and women of you. Called them, chosen them, anointed them, appointed them for such a time as this to serve the not only people of Kansas and their families, but Lord, to lead the nation and the nations of the world. Because Lord, you have called this great country. I've been here for 38 years, and helped humanity beyond any other's imagination. Promoted peace, Rescued millions, cared for the poor and needy. And Lord, I pray in the days to come that you would give them more wisdom than ever before, the wisdom of Solomon, to serve their people, but also to lead this nation and the nations of the world. Lord, it is my prayer, along with them, that the world's largest democracy, India, world's second largest democracy, the United States of America, my adopted nation, will work together to face the threats of other nations, but to bring the 200 countries together. Because you said, I give you my peace. You are the Prince of Peace, Lord. No matter we have different political parties, but Lord, we all love you, the Creator, and we all love you, Jesus, and we all love this nation, the United States, and the nations of the world. Help us, Lord, to do our part, to glorify your name, but to stop every major war, 58 wars that are involving 197 countries, because you called this nation to lead and promote peace. Yes, we make mistakes, Lord. But Lord, bring us back so that we can be cleansed by the precious blood and lead the nations of the world.